ఓకే.
అట్లా చూసుకుంటే చేస్తాను.
మొత్తానికి నాకు తెలిసి మీరు ఈ టూ పాయింట్ జీరో కంటే ట్రావెలింగ్ అని పెట్టుకుంటే బాగుంటది అనిపిస్తుంది. అంటే మీ మీ రీల్స్ చూస్తా ఉంటే ఇగతెగ తిరుగుతూనే ఉంటారు అసలు.
అంటే అవును,
అంత ఓపిక ఎక్కడ దబ్బా అసలు, మీరు అట్లా ఎట్లా తిరుగుతారు అసలు?
తిరుగుడు అలవాటు చేసింది ఇన్స్టాగ్రామే నాకు. ఎందుకంటే చెప్తా,
అసలు ఇన్స్టాగ్రామ్ అని ప్రతిసారి చెప్తారు కదా అందరూ. సో మీ వాళ్ళందరూ అంటే ఇన్స్టాలో ఎక్కువ ఫేమ్ ఉన్న వాళ్ళు, ప్రమోషన్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
అవును
సో మీ తర్వాత కింద కామెంట్ పెట్టుకున్నా కూడా నేను ఏం తీసుకోలేను. కానీ అంటే అసలు మొత్తానికి ఎవరు లేరు, అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా వేరే వాళ్ళు ఎవరు వద్దిగా, ఈ ఇన్స్టాలో ప్రమోట్ చేసే వాళ్ళని మాత్రమే తీసుకెళ్తారు. అది ట్రావెలింగ్ అయినా కావచ్చు, హోటల్స్ అయినా కావచ్చు, సో జ్యువెలరీ అయినా కావచ్చు, శారీ ఏదైనా కావచ్చు. అంటే వాళ్ళ బ్రాండ్ కోసం ఏదైనా కూడా వాళ్ళని అనడానికి కూడా ఉండదు.
అవును
ఇక వీళ్ళే ఇక మేమే హీరోయిన్లం అయిపోయినాం, అసలు మేమే బెస్ట్, అసలు ఇన్స్టాలో అసలు ఇన్స్టా వల్ల అసలు నాకు తెలిసి అయితే నిజం చెప్పాలంటే జీరో నబ్బా. అదేమన్నా జాబ్ అనిపిస్తుందా మీకు? జాబ్ లాగానే కదా అది ఇంకా.
నాకా నాకు ఇన్స్టా కాదు జాబ్, యూట్యూబ్. యూట్యూబ్ అనేది జాబ్, ఎందుకంటే అక్కడ నాకు రెవెన్యూ వస్తుంది, యూట్యూబ్ రెవెన్యూ వస్తుంది, దాంతో పాటు నేను వీడియోలు చేస్తా.
ఓకే.
ఆ ప్రతి ఒక్క వీడియో కూడా సొసైటీకి హెల్ప్ఫుల్ అయ్యేదే ఉంటుంది తప్ప ఒక్కడు కూడా ఒక చిన్న పిల్లని కూడా హార్మ్ చేసేది నేను చేయను.
నేను ఎందుకు ఇంత ఇంత గట్టిగా ఆ టాపిక్ మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఒకప్పుడు ఒక రెండు వేలు నాలుగు వేలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఒక ఒక థర్టీ ఫార్టీకి అయిన తర్వాత వాళ్ళకి పొగర్లు బాగా వస్తున్నాయి కొంతమందికి.
మస్తు వస్తాయి.
సో అందులో నేను చాలా మంది అమ్మాయిలను కూడా చూసిన. సో ఫస్ట్ టైం చేసినప్పుడు
అమ్మాయిల గురించి మాట్లాడకండి నా దగ్గర, నాకు అమ్మాయిలు అంటే ఇప్పుడు విరక్తి వస్తుంది. ఎందుకంటే ఎట్లా అంటే నాలుగు నా అట్లా కాదు అట్లా కాదు, లేదు లేదు లేదు,
ఎందుకట్లా మీరు అమ్మాయిగా పుట్టలేదనా, లేకపోతే లవ్ చేయలేదా? ఒక్క అమ్మాయిని కూడా లవ్ చేయలేదు ఇప్పటివరకు?
మనకంత అంటే అమ్మాయిలు నాకు పైసలు లేవు కదా మేడం, పైసలు లేనప్పుడు లవర్ ఎక్కడ వస్తుంది, రాదు.
అంత పైసలు పెట్టి చూపెడతాను ఎవరైనా anudeep
అవన్నీ వేరే వాళ్ళే. నేను చెప్పినా కదా, మా శిరీష అమ్మాయి, మా ఫ్రెండ్ ఆమె శిరీష, ఆమె పైసలు అవి.
నువ్వు నువ్వైతే నెలకు లక్ష సంపాదిస్తున్నావని నేను తెలుసుకున్నా, నిజమేనా?
లక్ష లేవు, లక్ష ఎక్కడిది నాకు.
అన్ని ఓంగా బ్యాంక్ బ్యాలెన్స్ ముప్పై వేలు ఉంటాయి కదా పిల్లని వేసుకొని తిరిగే అంత. ఇప్పుడు కావాల్సింది అదే కదా.
ఇప్పుడు నా ఫోన్ తీసుకొచ్చి చూపిస్తా, మైనస్ పన్నెండు వేలు ఒక దాంట్లో ఉంటాయి, మైనస్ ఆరు వేలు నేను లైవ్ ప్రూఫ్ నీకు కెమెరాకి చూపిస్తా.
అందుకే వంద రూపాయలు పెట్టుకుని ట్రైన్ పోతున్నావు.
ఆ మరి పైసలు లేను కదా, గరీబోని
ఇన్ని తిరిగి వచ్చినావు, తీర్థయాత్రలను చేసి వచ్చిండండి. అసలు మనం పోలేనివన్నీ కూడా మీరు తిరిగి వచ్చిండ్రు.
నేను. అంతకుముందు కూడా
వాటన్నింటికి మీకెవరో ఒకరు స్పాన్సర్ చేస్తారని నేను విన్నా.
అంటే స్పాన్సర్ అంటే ఉంటారు, కంపెనీ వాళ్ళు తీసుకెళ్తారు నన్ను. తీసుకెళ్ళినప్పుడు కొంత వాళ్ళు పెట్టుకుంటారు, కొంత నా ఖర్చులు నేను కూడా పెట్టుకోవాలి. అని ఇరవై వేలు కథమైనాయి నాయి. నేను ఎవరికి చెప్పుకోవాలి?
ఇవ్వమంటే ఇవ్వరా మళ్ళీ స్పాన్సర్?
ఇవ్వరు, వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే నేను అడిగిన అన్న నన్ను ఇట్లా తీసుకోండి నేను అంటే వాళ్ళు అడిగారు ప్రమోషన్ కావాలి అని.
సో అంటే వాళ్ళ కంపెనీ ప్రమోట్ చేయడం కోసమే ఇట్లా ట్రావెలింగ్ కూడా.
లేదు, నేను ప్రతి ప్రతి ఇయర్ చార్ధాం వెళ్తా. అంటే నాకు డెవోషనల్ గా శివతో మంచి కనెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది దేవుడితో.
ఓకే.
సో శివుడు శివుడి భక్తుని నేను. సో ప్రతి ఇయర్ నేను చార్ధాం దర్శనం చేసుకోవాలనేది నా కోరిక. ఎంత ఇప్పుడు రాళ్ళు పడుతున్నాయి, నదులు కొట్టుకుపోతున్నాయి, రోడ్లు పోతున్నాయి, హెలికాప్టర్ క్రాష్ అవుతున్నాయి, భయం లేదు నాకు. నేను ప్రతి ఇయర్ పోతా, దర్శనం చేసుకుంటా వస్తా.
అవును, ఒక వీడియో కూడా పెట్టారు కదా, చాపర్ వీడియో అక్కడ పడిపో, అది మీరు రియల్ గా చూసారు?
అవును, నేను నేను చేసిన నేను తీసిన వీడియో ఏడు ఏడు చేపలు చూసిన నేను అక్కడ రోడ్ల మీద పడేసి ఉన్నాయి.
అది నిజంగా అది మీరే తీశారు అంటే? ఓకే.
ఒకటి అక్కడ రోడ్డు మీద ఉంది,
అలా మనిషి లేడా
పడేసి ఉన్నది. ఇప్పుడు వారం అవుతుంది అది, ఆ పడిపోయి వారం అవుతుంది.
పడిపోయి?
క్లీన్ చేసి అక్కడే ఇక దాన్ని తీ తీయడం ఇంపాసిబుల్ అక్కడ. ఇప్పుడు ఈ ఈ ఈ రష్ టైంలో లారీలు వస్తాయి, కంటైనర్ రావాలి దానికి, కంటైనర్ లో అది లేపాలంటే చాలా కష్టం.
ఓకే. ఆ!
ఆ రోడ్డు ఉండేదే సింగిల్ రోడ్డు, ఆ సింగిల్ రోడ్లోనే ఇద్దరు పోతారు, అటు ఇటు పాస్ అవుతాయి వెహికల్స్.
ఓకే. హ్మ్.
సో వాటిని తీయలేం మనం. సో అందుకే ఎక్కడి ఎక్కడే పెట్టేస్తారు.
హ్మ్.
కేదార్నాథ్ పైన అయింది, హెలిప్యాడ్ పక్కనే ఒకటి పడేసి ఉన్నది, ఇప్పటికి అక్కడే పడేసి ఉంది అది. రెండు ఉన్నాయి ఇప్పుడు అక్కడ.
ఇప్పుడు ఎన్ని డేస్ తిరిగేసొచ్చారు మీరు ఈ ట్రావెలింగ్?
మొత్తం ఎయిటీన్ డేస్ పట్టింది.
ఆహ్, కేదార్‌నాథ్ ఇంకే సరస్వతి.
చార్ చార్ధామ్లో యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్.
ఓకే. హ్మ్.
బద్రీనాథ్ పక్కనే ఉండే ఫోర్ కిలోమీటర్స్ లో ఉండే మనా విలేజ్. The మనా విలేజ్ అనేది చాలా గొప్పది, అది మనకు తెలియదు. ఏది ఇండియన్ ఫస్ట్ విలేజ్ అని మనం చెప్తుంటాం అంతవరకే.
అవునవును. అవును. మీరక్కడ చాయ్ తాగిపిచ్చారేమో మీ బర్త్‌డేకి అందరికి. ఆ!
నా బర్త్డే అదే రోజు అయింది.
ఓకే.
సో అక్కడే బన్ కట్ చేసినాం, ఏం దొరకలే కేకు. సో బన్ కట్ చేసి, అంటే కేక్ కూడా మళ్ళీ ఎగ్గల
ఎట్లుంది అక్కడ చాయ్‌కి, ఇక్కడ చాయ్‌కి అక్కడ డి డిఫరెంట్ ఏంటి?
అక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు కొంచెం వాళ్ళ టీ పౌడర్స్ కానీ అక్కడ ఉండే వాతావరణం, ఆ వాటర్ అంతా వేరు, కొంచెం డిఫరెన్స్ అయితే టేస్ట్ ఉంది.
హ్మ్.
మన హైదరాబాద్ చాయ్కి అయితే రాదు ఆ టేస్ట్ వేరు మళ్ళీ ఆ వైపు.
హ్మ్.
అక్కడ నుంచి ఏంటంటే నేను అక్కడ ఎక్కడైతే చాయ్ తాగిపించినో అక్కడ నుంచి మన పంచపాండవులు స్వర్గానికి దారి అది, నడుచుకుంటూ వెళ్ళిన ప్రాంతం అది.
హ్మ్. ఓకే.
అక్కడ నుంచే వెళ్ళారు మన పంచపాండవులు.
హ్మ్.
అందులో లాస్ట్ ధర్మరాజు మరియు ఆయన శునకం ఇద్దరు మాత్రమే స్వర్గాన్ని చేరుకోగలిగారు. ద్రౌపది మిగతా వాళ్ళందరూ మధ్యలోనే అంతమవుకుంటూ వెళ్ళిపోయినారు.
ఓకే. మీరు బా చదువుతారు బుక్స్ అయితే ఇవన్నీ.
చాలా పోతుంటే ధర్మరాజుని ఒక్కరినే రమ్మన్నారంట అప్పుడు స్వర్గలోకంలో ఉన్న శ్రీ మహావిష్ణువు.
ఓకే. హ్మ్. హ్మ్.
రమ్మంటే లేదు లేదు నాతో పాటు అదేం చేసింది శునకం, మా ఐదుగురితో పాటు అది స్టార్ట్ అయింది, అది అమాయకురాలు కదా, మాతో పాటే అన్ని తిరిగింది, అదెందుకు వద్దు అంటే శునకాన్ని మేము తీసుకోము స్వర్గానికి అంటే నేను రానన్నాడు.
హ్మ్. ఓకే.
తప్పనిసరిగా ఇద్దరు వెళ్ళారు.
లాస్ట్‌లో మీరక్కడ వాటర్ పట్టుకొని అసలు మీ హ్యాపీనెస్ చాలా బా అనిపించింది. ఆ వీడియో అంటే తె వెళ్ళలేని వాళ్ళకి మీరు చూపెడుతున్నారు ని నిజంగా.
అంటే అంటే రీజన్ ఏంటంటే యమునోత్రి, గంగోత్రి, అలకనంద కామన్ దొరుకుతుంది, ఎవరినైనా హరిద్వార్లో అవి కలిసి వస్తాయి, తీసుకురమ్మంటే తీసుకొస్తారు.
ఓకే. హ్మ్.
కానీ భూమి మీద ఎక్కడా నీకు దొరకదు సరస్వతి నీరు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
భూమి మీద నీకు ప్రపంచంలో ఎక్కడ దొరకదు సరస్వతి గంగా నీరు.
ఓకే.
ఎందుకంటే మూడు వందల యాభై మీటర్లు మాత్రమే ప్రవహిస్తుంది అది. దానికి ఒక శాపం ఉంది సరస్వతి నదికి.
హ్మ్.
అక్కడనే వ్యాస మహర్షి వ్యాస గుహ అని ఉంటది. వ్యాస గుహ ఉందేమో వ్యాసుడు తపస్సు చేసిన గుహ, కిందనే గణేష్ గుహ అని ఉంటది.
ఓకే. హ్మ్.
గణేష్ గుహలో ఆ మహాభారతాన్ని వ్యాసుడు చెప్తుంటే ఎవరు వినాయకుడు రచించుతాడు.
హుహు.
అక్కడే మన విలేజ్ లో అంత గొప్ప ప్లేస్ అది, అందరికీ ఇండియన్ ఫస్ట్ విలేజ్ మాత్రమే తెలుసు, ఇవన్నీ ఉన్నాయి అక్కడ.
ఓకే.
సో రచించుతుంటే సరస్వతి దేవి పక్కనే ప్రవహిస్తుంటే ఆ సౌండ్స్ వస్తాయి,
సో, మీరు వెళ్ళేటప్పుడు అంటే ఒక ప్లేస్‌కెళ్తున్నా అంటే దాని గురించి అంత తెలుసుకొని వెళ్తారు. అంటే ఎందుకంటే మీరు వీడియో ఖచ్చితంగా జనాలకు మీరు చూపెడుతూ ఉంటారు కాబట్టి.
ముందు చూపెడుతూ ఉంటా, ముందే తెలుసుకుంటా.
ఓకే.
సో అప్పుడు శబ్దం చేస్తుంటే వినాయకుడు ఫస్ట్ హెచ్చరించుతాడు సరస్వతిని, కామ్ కాదు.
హ్మ్.
రెండోసారి హెచ్చరిస్తాడు, కామ్ కాదు. మూడోసారి శపిస్తాడు.
సో, ఇప్పటి వరకి స్పాన్సర్స్‌తోని మీరు వెళ్ళినటువంటి అంటే యాత్రలు ఎన్ని చేశారు?
ఒకటే చార్ధామ్ ఒకటే
ఒకటే. ఈ ఇది ఇక్కడ ఒకటే. సో, నెక్స్ట్ ఏమన్నా ఆపర్చునిటీస్ వచ్చాయా?
ఉన్నాయి. నాకు ఇప్పుడైతే ఆల్ ఓవర్ ఇండియా వేరే స్పాన్సర్స్ ఉన్నారు, పేర్లు అవసరం లేదు, వేరే కంపెనీస్ ఉన్నాయి.
ఓకే.
దాంతో పాటు వాల్ టూర్ కి కూడా ప్లాన్ ఉంది జాన్ నుండి.
ఓకే.
జాన్ నుండి వాల్ టూర్ చేద్దామని ప్లాన్ లో ఉన్నా. అందుకే నిన్నే టీసీఎస్ లో కూడా రిజిగ్నేషన్ ఇచ్చేసిన, టీసీఎస్ వదిలేసిన, ఇంకా వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉంటే అవి కూడా జాబ్స్ వదిలేసిన.
సో ఇప్పుడు జాబ్ బంద్ చేశారు. ఓకే, మీ ఓన్ వాయిస్ తో కూడా వీడియోస్ చెప్తూ ఉంటారు కదా?
అవును, అంతా నా ఓన్ వాయిస్.
సో అదే ఎవరికి విశ్వాసం ఎక్కువ ఉంటుంది చెప్పండి?
అది
మనిషికి ఉంటుందా, కుక్కకు ఉంటుందా?
కుక్కకుంటది, అది కళ్ళ అడుగురి.
ఎందుకట్లా?
నేను ఇప్పుడు కోపం వచ్చినప్పుడు మా నాన్న ఒక మాట అంటాడు, ఒక తిడతాడు. నేను తప్పు చేసినా లేకపోతే మిస్అండర్స్టాండింగ్ చేసుకునైనా ఒక మాట నన్ను తిడతారు మా తల్లిదండ్రులైనా.
ఉమ్, ఉమ్, అవును.
మన ప్రపంచంలో గొప్ప ప్రేమించే తల్లిదండ్రులే, వారి తర్వాత ఎవరైనా.
ఉమ్,
అలాంటి తల్లిదండ్రులే ఒక్కొక్క ఒక్కొక్క రోజు మన మనస్పార్థం చేసుకుని, అంటే తప్పుగా అర్థం చేసుకుని మనం తిడతారు.
అవును.
కానీ కుక్క ఏ రోజు కూడా మన మనస్పార్థం చేసుకోదు. నువ్వు దాన్ని కొట్టినా మళ్ళీ నా అన్న అనుకుని నా దగ్గరికి వచ్చి నాతోనే పడుకుంటది నా కుక్క.
ఉమ్. సో ఎవరన్నా అంటే ఏదైనా సిచ్యువేషన్స్ లో వచ్చి ఆ, anudeep నాకు హెల్ప్ కావాలి అంటే హాస్పిటల్ పరంగా అయినా కావచ్చు, స్టడీ పరంగా అయినా కావచ్చు, సో మీరు హెల్ప్ చేయకపోయినా కూడా ఎవరి త్రూ నుండి హెల్ప్ చేసిన రోజులు ఉన్నాయా మీరు?
నాకు పైసలు లేదని మాట ఉన్నది, నా దగ్గర పైసలు నేను చెప్తున్నా గరీబ్ ఉన్నాయి, కానీ మాట ఉన్నది.
ఓకే. ఉమ్,
నా మాటతోనే మళ్ళా ఎట్ the same time ప్రజలు మోసపోవద్దు.
ఉమ్,
నేను ఎవరితో ఎవరినైతే హెల్ప్ అడుగుతున్నానో వీడియోలో హెల్పింగ్ వీడియోస్ చేస్తా, ప్రజలు కూడా మోసపోవద్దు.
ఉమ్, ఓకే.
ఆ విధంగా నేను కంటెంట్ ఇస్తా. ఎట్లా అంటే ఛాయ్కి కావాల్సిన పైసలు ఇవ్వరు.
ఉమ్,
మీరు మోసపోయిన అనుకుంటే ఒక ఛాయ్ నువ్వు తాగలే అనుకోర్రి, నాకేసిన బిచ్చం అనుకోర్రి.
ఓకే. ఉమ్,
సో ఒక ఛాయ్ తాగే పైసలతో పురాలంగా మనం కాపాడుకుందాం ఆ కాన్సెప్ట్ మీద.
ఓకే.
నేను అందుకే ప్రతి రీల్లో బిర్యానీ అనే చెప్తా. అది హెవీ కాస్ట్ అనుకోండి, అరే మీరు బిర్యానీ తినే పైసలు కాదనుకోరు బై, నా కోసం ఇవి హెల్ప్ చేయరు.
ఉమ్, ఉమ్,
అది జెన్యున్ అయితేనే చేస్తా.
ఉమ్,
నేను వెరిఫై చేసుకొని నేను పర్సనల్గా వెరిఫై చేస్తా, వెరిఫై చేసినాకనే హెల్ప్ చేస్తా.
ఉమ్. సో ఎన్ని ప్రమోషన్స్ చేశారు ఇప్పటి వరకు మీరు?
ప్రమోషన్లు అంటే నేను ఫ్రీగా చేసిన ప్రమోషన్లు చాలా ఉన్నాయి.
గట్టిగా వేసుకున్న ప్రమోషన్ ఏది?
గట్టిగా అంటే నేను టెన్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నా, చెప్తున్నా ఓపెన్ గా.
ఉమ్. లక్షలలో ఒక్కటి చేయలే ఇప్పటి వరకు anudeep.
ఏ లక్షలలో ఏం మాట్లాడుతున్నారు అసలు ఇయ్యరు, అస్సలు అస్సలు మంచిర్యాలలో నా లక్షలు ఇచ్చేటోళ్ళు లేనే లేరు, లేరు లేరు అసలు.
ఏ జోక్తే మంచిర్యాలనే ఇస్తారు. ఆ, నేను చూపెడితే చూపెడితే
మాకైతే ఇవ్వరు.
ఆ,
మీకు అంటే పెద్ద పెద్ద ఛానల్స్కి ఇస్తారేమో కానీ, అంటే ఎట్లా అంటే ప్యాకేజ్ మాట్లాడుకొని మీకు ఇస్తారేమో మార్కెటింగ్కి, కానీ ఒక సింగిల్ ప్రమోషన్కి లక్షలు ఇచ్చినట్టు చరిత్రలో లేదు, మంచిర్యాల చరిత్రలో లేదు.
ఆ, ఉమ్, ఉమ్.
యాక్టర్స్కి ఇచ్చి ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్కి అయితే ఇవ్వలేదు.
ఓకే.
యాక్టర్స్కి
యాక్టర్స్ యాక్టర్స్ కంటే ఎవరైనా ఇస్తారు, హీరోయిన్ కాబట్టి ఖచ్చితంగా shopping malls ఇస్తారు.
షాపింగ్ మాల్స్ అంటే shopping shopping mall openings కి ఇచ్చి ఉంటారు, కానీ మంచిర్యాలలో ఒక ఇన్ఫ్లుయెన్సర్కి లక్ష కాదు కదా ముప్పై వేలు దాటి ఇచ్చిన వాళ్ళు లేరు.
ఆ. మీ మందమర్రిలో మంచి మంచిర్యాలలో గోదావరి కనలో చూడదగ్గ ప్లేసెస్ ఏమున్నాయి? బాగా చూపెట్టినట్టున్నావు అవి కూడా జనాలకు తెలియని.
TELANGANAలో లేని ప్లేసెస్ మా మంచిర్యాల గోదావరిఖని బెల్లంపల్లి ఉన్నాయి.
ఆ.